హైయోర్స్ చాలా సీరియస్ ఇది, నాకు నవ్వు ఆగట్లేదండి. సాక్షిలు చూడండి అసలు. అరే ఏపీలో కాదు, తెలంగాణలో కాదు, ప్రపంచంలో ఎక్కడైనా కానీ తెలుగులకు సంబంధించి ఏదైనా నెగిటివ్ కనపడింది అంటే టీడీపీలు టీడీపీలు టీడీపీలు. ఆ సాక్షిని ఏదో పిచ్చేది పెట్టినట్టు ఉంది. సరే, అసలు విషయం ఏంటి? కుబేరా మూవీ ఉంది కదా, అందులో 1,00,000 కోట్లు ఎవరెవరు పేరున అన్నప్పుడు బిచ్చగాళ్ళని తీసుకొచ్చేసి వాళ్ళ పేరున పెద్ద పెద్ద కంపెనీలు ఉన్నట్టుగా డబ్బులు డిపాజిట్ చేయించి ఇక అక్కడి నుంచి డిస్ట్రిబ్యూట్ చేసేయాలి, రైట్? కుబేరా మూవీలు అంతే కదా. మళ్ళీ వాళ్ళు ఎవరికి ఏంటి తెలియకూడదు, దాన్ని చంపేయాలి. నెల్లూరులో యాక్సిస్ బ్యాంక్లో ఉన్నటువంటి మేనేజర్లతో మాట్లాడుకున్నారు. వాసుదేవ నాయుడు, శివ, వెంకట్, అల్లాబక్ష్, వీళ్ళ నలుగురు ఆ బ్యాంక్లో రిమైనింగ్ కొంతమంది కలగలిపి ఓ స్కెచ్ రెడీ చేశారు. Capital Tree, Global Technologies and MNR Infra, ఇంకోటి నేను నోట్ చేయలేదు, అది మొత్తం 4 కంపెనీల పేరు, ఓకేనా? అన్ని బోగస్ కంపెనీలే. 4 కంపెనీల పేర మొత్తం పేస్లిప్ మొత్తం రెడీ చేసి ఇదిగో వీళ్ళు ఎంప్లాయీస్ అంటూ గిరిజనులు, ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు ఉన్నటువంటి పేదోళ్ళు మొత్తం రఫ్గా ఇప్పటివరకు లెక్క తెలియంది 56 మంది. 100 మందికి పైగానే బాధితులు ఉండొచ్చని తెలుస్తుంది. అసలు ఏమైంది? అమ్మాయి తనూజ అని చెప్పేసి ఒంగోలులో దళిత కలిసి చెందిన ఒక అమ్మాయి, కాకినాడ దగ్గర హెబ్బేష్ are మోబేష్ సమ్ ఏ అనే పర్సన్, అదంతా ఆమె పెళ్ళైంది. లైఫ్ కష్టంగా ఉందని చెప్పేసి నెల్లూరు వచ్చారు. నెల్లూరులో ఈ వాసుదేవ్ నాయుడు పరిచయం అయ్యాడు. దాన్ని పని ఇప్పిస్తా అన్నాడు. ఈ అమ్మాయి కూడా టీ షాప్లో పని ఇప్పించాడు, ఇతను కూడా ఏదో పని ఇప్పించాడు. I think security గారు ఏదో బతుకుతున్నారు. దాని ఫైనాన్షియల్గా ఇబ్బంది ఉంది, డబ్బులు కావాలి సార్ అని చెప్పేసి అతన్ని అడిగితే, సరే డబ్బులు ఇప్పిస్తాను, మీ ఆధార్ కార్డు, బ్యాంక్ బుక్ అన్ని మొత్తం తీసుకొచ్చి నాకు ఇవ్వండి అన్నాడు. సరే, వాళ్ళకి 2 లక్షలు డబ్బులు ఇచ్చాడు. ఆమె నెలకి 20,000 కాడికి 10 నెలలు మొత్తం తీర్చేసింది. సరే, వడ్డీ అంటే ఎక్స్ట్రా ఎంత కొంతలే కానీ అతను మరలా అవసరమైంది, మరలా ఇంకొక 3 లక్షలు కావాలి అంటే సరే ఇప్పిస్తాను, సేమ్ ఫార్మెట్ మరలా ఆధార్ కార్డు, పాస్బుక్లు లైక్ ఇలా. ఆ తర్వాత మళ్ళీ ఈఎంఐలు కడుతుంది. ఈఎంఐ అంటే ఈయనకి డబ్బులు ఇస్తుంది నెల నెల ఎంత. అకస్మాత్తుగా నెల్లూరు యాక్సిస్ బ్యాంక్ వాళ్ళు ఫోన్ చేశారు. ఫోన్ చేసి నీ పేరున 35 లక్షలు లోన్ ఉంది, ఈఎంఐలు కడతలేదు కట్టు. ఫ్యూజులు ఎగిరిపోయిన అమ్మాయికి. నెక్స్ట్ చెన్నై యాక్సిస్ బ్యాంక్ నుంచి ఫోన్ వచ్చింది, నీ పేరున 65 లక్షలు లోన్ ఉంది, ఈఎంఐలు కట్టలేదు, అసలు ఏమైంది అంటే చెప్పు. నెక్స్ట్ జగ్గయ్యపేట నుంచి ఫోన్ వచ్చింది, నీ పేరున 25 లక్షలు లోన్ ఉంది అని చెప్పేసి. అసలు ఏం లేదండి, ఆ అమ్మాయికి ఏం అర్థం కాల. ఆ మోబేష్ వచ్చేసి భర్త ఏం చేసేవే నువ్వు అది ఇది అని చెప్పేసి భర్త కూడా అప్పుడు వెళ్ళిపోయాడు. ఏం పోలీస్ స్టేషన్కి వచ్చేసింది అసలు.
ఎంక్వైరీ చేస్తే అప్పటికే ఈ నెల్లూరు బస్ స్టాండ్ దగ్గర ఉంటే యాక్సిస్ బ్యాంక్ అతను మేనేజర్ మదన్ మోహన్ ఆయన కంప్లైంట్ ఇచ్చున్నాడు. అనుమానాస్పద లోన్లు, అనుమానాస్పద ఈఎంఐలు, అనుమానాస్పద ఇంకా 1.25 లక్ష కనపడుతుంది, ఏదో తేడా కొడుతుంది అని. అతను కంప్లైంట్ ఇచ్చి కూడా చాలా చాలా కదండి, కొద్ది నెలలు అవుతుందట. మరి ఎందుకు ఏమో ఏది ముందుకు పట్టుకెళ్ళాలి. ఇప్పుడు ఈ మధ్య కంప్లైంట్ ఇచ్చేసరికి ఏ బ్యాంక్ ఏంటంటే యాక్సిస్ బ్యాంక్. ఎవరు ఏంటంటే ఆమె సాఫ్ట్వేర్ ఇంజనీరు, ఆమె సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఏంటంటే నేను ఇళ్లలో పాచి పని చేసుకుని బతికిద్దంట. నేను ఇళ్లలో పాచి పని చేసుకుని బతుకుతాను సారు, నేనంటే సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఏంటి సారు, నేను ఎస్టీ సారు అని పాపం ఇంకా అమ్మాయి చెప్పాల్సింది చెప్పేస్తే బ్యాంక్ మేనేజర్ అప్పుడు అన్నాడు, నేను చెప్పాను కదా ఏదో ఫ్రాడ్ జరిగిందని అన్నాడు. దాన్ని పోలీసులు వెరిఫై చేస్తున్నప్పుడు అది ఆ నోటి ఈ నోట పాకి సార్ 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 మాకు ఫోన్ వచ్చింది, సార్ సార్ మాకు ఫోన్ వచ్చింది ఇలా వచ్చేసారు. లెక్క తీస్తే దగ్గర దగ్గరగా ముత్తుకూరు బ్రాంచ్లో 10 కోట్ల పైన, నెల్లూరు బ్రాంచ్లో 10 కోట్ల పైన, మొత్తం 20 కోట్ల పైన ఇప్పుడే కనిపిస్తుంది. 56 మంది 20 కోట్ల పైన. ఈ డబ్బులన్నీ ఎవరు అంటే ఏదంటే వాసుదేవ్ నాయుడు, అల్లాబక్షు, శివ, వెంకటం. వీళ్ళకి సహకరించిన వాళ్ళు మినిమంలో మినిమం ఇంకో 6 7 ఉండొచ్చు. వీళ్ళంతా ఎవరు మధ్యలో ఉండేసి ఈ బ్రోకర్లు, ఐదర్ బ్యాంక్ సిబ్బంది కానీ బయట లోన్ ఇప్పించే బ్యాచ్ వీళ్ళు కానీ. ఎంత దారుణం చూడండి అసలు. వీళ్ళు డబ్బులు అడగటం ఏంటి వడ్డీకి, వస్తాలే కానీ మీ ఆధారు పాస్బుక్లు ఇమ్మని చెప్తే బ్యాంక్ బుక్లు అవి ఇవ్వటం ఏంటి, ఆ తర్వాత వచ్చి ఇదిగో మీకు డబ్బులు ఇప్పిస్తున్నాం కదా సంతకాలు పెట్టండి, సంతకాలు పెడతాం ఏంటి, వాళ్ళు లక్ష లక్షల కోట్లు కోట్లు తీసేసుకొని దొబ్బేయటం ఏంటి. టిష్ చెప్పన డౌట్ రాకుండా ఫస్ట్ 6 months EMIs వాళ్ళే కట్టారు. వీళ్ళకి డబ్బు ఇచ్చారు, నెల నెల వీళ్ళు ఇలా తిరిగి డబ్బు ఇస్తున్నారు. 2022 నుంచి 2024 మధ్య వరకు ఇదంతా నడిచింది. ఈ తతంగంలో ఎక్కడైతే కొంచెం ఎక్కువ మొత్తంలో తీసుకున్నారంటే అది 6 నెలలు కట్టున్నారు, తక్కువ మొత్తంలో అంటే వీళ్ళు హ్యాండిల్ చేసుకుంటూ వచ్చున్నారు. ఇప్పుడు వచ్చేసి టోటల్గా బిచాన ఎత్తేసేటప్పటికి ఇంతమంది వచ్చేసి మేము గిరిజనులం, మేము కూలీ నాలి చేసుకుని బతికే వాళ్ళం, మేము ఇళ్లలో పనిచేసుకుని బతికున్న వాళ్ళం, మాకు సరిగా చదువు రాదు, ఏదో సంతకం ఏదో ఏలు ముద్ర మళ్ళీ ఇబ్బంది అయ్యేది కదా, ఏదో సంతకం అంటే వచ్చు అన్నట్టు చేసామన్నట్టు వాళ్ళు చెప్తే వాళ్ళ తరఫున పే స్లిప్లు, ఐడి కార్డులు, కంపెనీల పేర్లు అన్నీ కూడా పర్ఫెక్ట్గా బ్యాంకులకి ఇచ్చున్నారు. ఇంత పెద్ద స్కామ్ అండి అసలు ఇది. స్టార్టింగ్ నవ్వింది ఎందుకు తెలుసా? ఎందుకు సాక్షి వాళ్ళు వీళ్ళంతా టీడీపీ వాళ్ళు అంట, ఈ కంపెనీలు పెట్టిన వాళ్ళు, డూప్లికేట్ కంపెనీలు పెట్టిన వాళ్ళు అంటే బాధితులు వైసీపీ వాళ్ళు. బాబోయ్, సవర్ రాజకీయం కాదురా నాయన, అంతకు మించిన రాజకీయం వైసీపీలు ఎక్స్పర్ట్స్. వద్దు వద్దని కూడా వైసీపీ జగన్ పేరు తలవకుండా ఉండలేకపోతున్నాం. కారణం ఏంటంటే మీరు ఇంకా అమాయకులు ఎవరైనా ఉంటే నమ్మేస్తారు, నిజంగా నమ్మేస్తారు, జగనే మనల్ని కాపాడుతున్నాడు, సాక్షి మనల్ని కాపాడుతుందని చెప్పేసి. ఎవడైతే మిమ్మల్ని ఇబ్బంది పెట్టేవాడు టీడీపీ అని సాక్షి వాళ్ళు రాస్తే ఆ నిజమే టీడీపీ వాడు.
టీడీపీలు చేతగాక అధికార ప్రభుత్వంలో ఉండి కూడా ఇటువంటి అబద్ధాలు అవాస్తవాలు వార్తలు రాస్తూ పోతూ ఉంటే చూస్తూ ఉన్నారు తప్ప చర్యలు తీసుకోవటం. అదే వైసీపీ హయాంలో వాళ్ళు చేసిన తప్పును కూడా ఎత్తి చూపితే పేపర్ అయినా, యూట్యూబ్ అయినా, డిజిటల్ ఛానల్ అయినా, నార్మల్ శాటిలైట్ ఛానల్ అయినా, ఓరే దేవుడా, దాన్ని ప్రూఫ్ చూపెట్టు, ప్రూఫ్ చూపెట్టకపోతే జైలుకి బాధ. ఈవెన్ ప్రూఫ్ చూపెట్టినా సరే అది నువ్వు చెప్పకూడదు, నువ్వు ఎందుకు చెప్పావు? సరే, విషయం అయితే ఇది. ఇక నుంచి అయినా మీ ఆధార్ కార్డు కానీ బ్యాంకు బుక్లు కానీ ఎవరికి పడితే వాళ్ళకి ఇవ్వద్దు, ఓటీపీలు వస్తే ఎవరికి చెప్పొద్దు. అన్నిటికి మించి అక్కడ సంతకం పెట్టమన్నప్పుడు చదువుకున్న పటకలు అదేంటో చదువురా బాబు అని చెప్పేసి చదివించుకుని అప్పుడు సంతకం పెట్టండి, లేదా సంతకంగా పెట్టొద్దు. వైట్ పేపర్ మీద వాడు ముక్కు ముఖం తెలియని డబ్బులు ఇస్తాడని చెప్పేసి దయచేసి నమ్మొద్దండి. ఎంత దారుణం అండి అసలు. అసలు ఆ న్యూస్ చెక్ చేస్తుంటే నాకు నిజం ఫ్యూజ్ ఎగిరిపోయినాయి అసలు. అరే కూలీనాలు చేసుకునే మనుషులు ఏంటి, వాళ్ళు సాఫ్ట్వేర్ వాళ్ళు ఏంట్రా బాబు అనకూడదైనా. బ్యాంకులో లోన్ ప్రాసెస్ చేసే వాళ్ళు ఉంటారు కదా, కింద లోనుకు సంబంధించిన మేనేజర్లు ఉంటారు, మళ్ళీ వీళ్ళపైన చెక్ చేసే ఆఫీసర్లు ఉంటారు నాకు తెలిసి అయితే. దట్టు మళ్ళీ ఇందులో కొన్ని సెక్షన్స్ ఉంటాయి. ఇదిగో 1,00,000 వరకు అయితే వీళ్ళు ఓకే, 2 లక్షలు అయితే ఓకే, 3 లక్షలు అయితే వాళ్ళు, 5 లక్షలు దాటితే వాళ్ళు, 10 లక్షలు దాటితే వాళ్ళు, ఇలా బ్రాంచ్ తర్వాత వచ్చేసి zonal, regional, like number of ఉంటాయి. సిటీలో హెడ్ ఆఫీస్ లైక్ ఇలా. ఓన్లీ ఆ బ్రాంచ్లో వాటికి లోన్లు ఇవ్వటం అంటే నాకు తెలిసి చాలా తక్కువ అమౌంట్లో లోన్లు ఇవ్వగలుగుతారు. ఆ తర్వాత దాటుతుంది అన్నప్పుడు మొత్తం ప్రాపర్ అన్ని చెకింగ్లు జరగాలి. ఏం చెకింగ్లు జరిగితే ఇంతమంది అమాయకులకి అంత భారీ మొత్తంలో లోన్లు ఇచ్చారా అంటే అడుగడుగున మేనేజ్ చేశారు. చందా కొచ్చర్ సంబంధించి ఒక న్యూస్ వచ్చింది, ఐసిఐసిఐ బ్యాంక్ గతంలో చేసినాను, అది ఇద్దామనుకున్న మూమెంట్లో అది తర్వాత సంగతి, ముందు ఇది రా బాబు అని చెప్పేసి నా మనసు చెప్పింది. మరలా మరలా దండ పెట్టి మరీ చెప్తున్నా, మోసపోయిన తర్వాత మీ గురించి వార్తలు ఇస్తూ నాకు సిగ్గేస్తుంది, ముందు కదరా బాబు చెప్పాలని. సో ముందు ఇదిగో చెప్తున్నా, మీ ఆధారులు, బ్యాంకు బుక్లు, పర్సనల్ డీటెయిల్స్ వేరే వాళ్ళకి ఇవ్వద్దు, చెప్పొద్దు, ఓటీపీలు కూడా చెప్పొద్దు. ఎక్కడన్నా ఎవరైనా మీకు డబ్బులు ఇప్పిస్తున్నామంటే బ్యాంక్ అని అడగండి, ఏం డబ్బులు ఏం కథ, ఎక్కడన్నా చదవాలి సంతకం పెట్టండి, మొత్తం చదివాక సంతకాలు పెట్టండి. కంప్లైంట్స్ రైజ్ చేశారు, ఆ బ్యాచ్ కోసం మొత్తం వెతుకుతూ ఉన్నారు. బ్యాంక్ వాళ్ళు కూడా ఎవరెవరో గతంలో ఇక్కడ పనిచేశారు, ఎవరో ట్రాన్స్ఫర్ వెళ్ళిపోయారు, ఆ లెక్కలు మొత్తం తీస్తున్నారు.